అందరికీ నమస్కారం. కారంపూడిలో గత ఐదు రోజులుగా జరుగుతున్న పల్నాటి వీరుల ఉత్సవాల తిరునాళ్ళలో భాగంగా నిన్న చివరి రోజున ఒక విషాద సంఘటన జరగడం చాలా బాధాకరం. గంగా పవిత్ర గంగాధరి నాగిలేరు మడుగులో వీరుల దైవాలను శుద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా నాగిలేరులోకి ఆచారవంతులు దిగి వీరుల ఆయుధాలను శుద్ధి చేస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ వైరు తెగిపడి పల్లపు జాలా నరసింహ అనే చిలకలూరిపేటకు చెందిన భక్తుడు మృతి చెందడం, అదేవిధంగా అంకారావు అనే వ్యక్తికి తీవ్ర గాయాలు కావడం చాలా బాధాకరం. పల్లపు జాలా నరసింహ కుటుంబానికి మా గౌరవ శాసనసభ్యులు JulakantiBrahmanandaReddy గారు, తెలుగుదేశం పార్టీ తీవ్ర సంతాపం. జాలా నరసింహ మృతి మాకు తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. మేము కానీ మా ఎమ్మెల్యే గారు బ్రహ్మానందరెడ్డి గారు, పార్టీ జ్వాలా నరసింహ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం. అదేవిధంగా గాయపడిన అంకారావుని మెరుగైన వైద్యం కోసం గుంటూరుకు తరలించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారు వైద్యాధికారులతో మాట్లాడి మెరుగైన వైద్యం అందించే విధంగా అధికారులతో మాట్లాడి అతనికి మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా గత ఐదు రోజులుగా జరుగుతున్న పల్నాటి ఉత్సవాల్లో చివరి రోజు ప్రమాదవశాత్తు ఈ ఘటన జరగడం మా నాయకుడు బ్రహ్మానందరెడ్డి గారిని మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. మృతి చెందిన జాలా నరసింహ కుటుంబానికి గౌరవ శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటాం. వారి కుటుంబానికి మేము సహాయ సహకారాలు అందిస్తాం అని తెలియజేసుకుంటూ అంకారావుకు మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని చర్యలు మా నాయకుడు బ్రహ్మానందరెడ్డి గారు తీసుకుంటున్నారని చెప్పి అందరికీ తెలియజేస్తాం.